Welcome back to my channel. ఈ రోజు కథలోకి వెళ్ళినట్టయితే, ఒక చిన్న గ్రామంలో చిన్నారి నేహా ఉండేది. తను వేసవి సెలవుల్లో వాళ్ల అమ్మమ్మ ఇంటికి వెళ్ళింది. అక్కడ ఒక పాత తోట ఉండేది. దానికి ఒక చిన్న గేటు ఉండేది. అది ఎప్పుడూ మూసి ఉంచేవారు. నేహకి అక్కడ ఏముందో తెలుసుకోవాలని కోరికగా ఉండేది. ఆమె ఆ గేటును చూస్తూ వాళ్ల అమ్మమ్మని అడిగింది, ఎందుకని ఆ గేటు ఎప్పుడూ మూసుంచుతారు అమ్మమ్మ? అమ్మమ్మ నవ్వుతూ చెప్పింది, అది మాయగేటమ్మా. అది తెరిస్తే ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్తావ్ అని అందరూ చెబుతారు. అదంతా వినగానే నేహా చాలా ఆసక్తిగా భావించింది. ఒకరోజు రాత్రి అందరూ నిద్రలో ఉన్నప్పుడు నేహా మెల్లగా లేచి ఆ తోటవైపు నడుచుకుంటూ వెళ్లి ఆ మాయ గేటును తెరిచింది. గేటు తెరవగానే ఆ ప్రాంతం మొత్తం వెలుగుతో నిండిపోయింది. ఒక స్వర్గ సుందరమైన అడవి కనిపించింది. అక్కడ మాట్లాడే జంతువులు, ఎగురుతున్న తేనెటీగలు, బంగారు చెట్లు ఉన్నాయి. అది చూసి నేహా ఆశ్చర్యపోయింది. అక్కడ ఆమెకి స్నేహితులు దొరికారు. బుడ్డోడు కుందేలు, పాట పాడే కోతి, కలల పక్షి. వాళ్లతో కలిసి ఆటలాడింది, నవ్వింది, పాటలు పాడింది. ఆ పక్షి నేహతో ఇలా చెప్పింది, నువ్వు మంచితనంతో మాయల ప్రపంచంలోకి వచ్చావు. కాని ప్రతి ఒక్కరూ ఈ మాయ గేటును చూడలేరు. కేవలం అది మంచితనానికి మాత్రమే తెరుచుకుంటుంది. నేహా నవ్వింది. చివరగా మాయల ప్రపంచం ఆమెకు ఓ చిన్న బహుమానం ఇచ్చింది. అది ఒక తరాజు. అది నేహా కలలు నెరవేర్చేందుకు సహాయపడుతుంది. ఆమె మళ్లీ తిరిగి ఇంటికి వచ్చింది. అందరూ నిద్రలోనే ఉన్నారు. తనకి నచ్చినప్పుడు రాత్రి సమయంలో తరాజును చేతిలో పట్టుకుని తన కలల ప్రపంచంలోకి వెళ్లేది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.